హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel ANJIVision. ఈరోజు విషయం ఏమిటంటే, వర్షం వస్తే కుక్కలు ఇంట్లోకి వచ్చినా ఏమీ అనుభూతి కాదు. వర్షం రాకున్నా సరే ఇంట్లోనే ఉంటాయి, ఎప్పుడు ఇంట్లోనే ఉంటాయి. దీనివల్ల చాలా ఇబ్బంది అవుతుంది అనే విషయాన్ని కుక్కలతో నేను మాట్లాడినటువంటి విషయాలు వీడియో ద్వారా చూసి మీ అభిప్రాయం తెలియజేస్తారని ఆకాంక్షిస్తున్నా. అరే చిట్టి, ఏ చిట్టిగా, లిలీ లిలీ, ఏ లిలీ, అరే పెద్దగాడిది, వర్షం వచ్చిందంటే ఇంట్లోకి వస్తే అదొకటి, వర్షం రానప్పుడు కూడా ఇంట్లో వంటారా మీరు? తిక్కపిల్లగానిలాగా నోట నాలుకను బయటకు పెట్టుకున్నావేంరా పెద్దగాడిది? ఇంటికి ఎవరు వస్తే వాళ్ళని కరుస్తావు, ఎవరు కూడా రాకుండా అయినరు, అంతా శత్రుత్వమైంది నీతోటి. ఏం చేయాలబ్బా రేయ్, ఎవరిని రానివారా ఇంటికి? ఇది చూడు లిల్లు చూడు ఎట్లా అనుకున్నది అమ్మ సయాటం. బయట వర్షం వస్తే ఇంట్లోకి వచ్చినా ఏం కాదు, మీరేంద్ర ఎప్పుడు రాత్రి ఇంట్లో ఉంటారు, పగలు ఇంట్లో ఉంటారు. ఇక చూడు చిటిగాడు మళ్ళీ వచ్చేసాడు. బయట ఎవరో వాళ్ళ దోస్తులు వచ్చినట్టున్నారు, పోయి మళ్ళీ బయటకు నుంచి మళ్ళీ లోపలికి వస్తున్నాడు. రే రారా, ఏ చిటిగా రే, గోకుడనే ఉంది మొత్తం, పిడుదలు ఉన్నావే లేకుంటే ఈగలు ఉన్నావే తెలుస్తలేదు. నారా, వర్షం పడినప్పుడు ఇంట్లోకి రావాలి, ఇబ్బంది అవుతుంది, తడుస్తారు, సేఫ్గా ఉంటుందని మేము కూడా ఏమన్నాం. ఇదేంద్ర ఇంతకు పగలు ఇంట్లోనే ఉంటారు, రాత్రి ఇంట్లోనే ఉంటారు, ఈ ఇల్లు మొత్తం స్థావరం అయిపోయిందిరా, ఈ dog ఫామ్ లాగా, dogshelter లాగా అనిగారా. మీకు ఇదే మంచిగా అనిపిస్తుంది. అరా ఏ చిట్టిగా, తిక్క పిల్లగా లేకుండా మేము బుద్ధి నేర్పారా నీకు? క్రమశిక్షణ ఉందా లేదా నీకు చెప్పరా? ఏం క్రమశిక్షణ ఉంది చెప్పరా? మేమ్మ బుద్ధి నేర్పిందా లేదా ఇంతకు? ఏ నాకేం తెలుసు, నా మాటలు రావేం రావు నన్ను అడుగుతావు అంటున్నావారా? మాటలు వచ్చినా మీకే బుద్ధి లేదు మాకే ఉంది అంటున్నావారా? అరే ఏ చిట్టి, బిస్కెట్ ఇస్తా తీసుకుంటావారా ఇంతకు? ఏం తెలియని పిల్లగాళ్ళకు వస్తున్నా అసలు. అరా ఈ గోకులనే ఎక్కువ ఉంది, బయట ఊకే తిరుగుతాయి streetdogs కదా ఫ్రెండ్స్. ఇంతకు బయట ఎక్కడికంటే ఎక్కడికి వస్తాయి, బయటికి వెళ్తే చాలు వెంబడే వచ్చేస్తుంటాయి అన్నట్లు. తిరగడం వీళ్ళకు ఒక అలవాటు. అదే బ్రీడ్ dog అయితే ఇంట్లో కట్టేస్తే ఉంటాయి, కానీ streetdogs ఎప్పుడు కూడా తిరగడానికి ప్రయత్నం చేస్తుంటాయి. అదిగో బయట ఇసుక మీద కూడా ఒక dog వండుకున్నది. అదిగో బయట ఇంకో dog. ఏయ్ ఓయమ్మా, ఈ పిల్లగానికి బుద్ధి నేర్పావు ఇంతకు? బుద్ధి నేర్పావు ఏం రాయిపోవు? క్రమశిక్షణ నేర్పావు? ఆటలు మొత్తం ఆడుకుంటూ అయిపోయాయి. ఎంత తింటావు ఇసుక మీద బయట అక్కడ ఇక్కడ ఇక్కడ అంటే ఇక్కడ ఉంటావు. అదేనా నీకు? ఏయ్ జరుగు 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 కరా కరా. బుద్ధి లేదండి, బుద్ధి లేదు. ఇగో గోతులు తోడు ఎట్లా తవ్వినావు ఇంత మొత్తం ఇదల్లా? గోతులు తోడు ఎట్లా తవ్వినా కరా. ఇసుక ఇగో ఈడో గోతి ఈడో గోతి ఈడో గోతి అన్నీ గోతులు తోకుంటూ ఉండు మొత్తం ఇసుక అంతా పాటు చేయి మొత్తం. బుద్ధి లేదు, జ్ఞానం లేదు. ఇప్పుడు ఇంట్లోకి రా చెప్తా దీని సంగతి. తంతరాన్ని బయట ఉండవు నువ్వు. అమ్మ తల్లి, తల్లిగానే తల్లి, మారు తల్లి, ఈ చిట్టిగాడి తల్లి. చూద్దాం చిట్టిగాడు ఏడ ఉన్నాడు, ఇంట్లో వండుకున్నట్లు ఉన్నాడు, చూద్దాం. ఏ లిలీ జర చూద్దాం. నీ ఉన్నావా? వాడేకువా చిట్టిగాడు ఇక్కడేనరా? లేనే లేడు. దొంగనాయాలు ఎక్కడ పోయినట్లు చూడు. ఏయ్ లిలీ కరా, లిలీ కర్రా, దా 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 దా. ఆకలైందే? నరా నరా, ఆకలైందే? వస్తున్నావా? అంత బలవంతంగా వస్తున్నావు నీకు రా? ఇంత తినలేవా అన్నం పొద్దుటిల్లి? నరా, నీకు పండుకోవడానికి మంచి ఇల్లు, బండలు, పైన ఫ్యాను గాలి, నరా అన్నీ వేసి పెట్టినాను రా మీకు, మంచిగా వండుకోండి. నరా, ఇల్లు కట్టినటువంటి మాకు కూడా అంత పర్మిషన్ లేదు, కానీ మీకుందిరా పర్మిషన్ ఇంతకు పండుకోవడానికి. నరా, చిటుకుమంటే ఇంట్లో వచ్చి పడుకుంటారు. వర్షం వస్తే ఇబ్బంది అయితే బయట ఉరుములు మెరుపులు ఉరిమితే ఎండ కొడుతుంటే ఇంట్లోకి వచ్చి వండుకోవాలి. కానీ మీరేద్దరు ఏం తక్కువ? ఎప్పుడు ఇంట్లోనే, ఎప్పుడు ఇంట్లోనే, తలుపు తెరిస్తే చాలు ఇంట్లోనే, తలుపు తెరిస్తే చాలు ఇంట్లోనే. ఏదిరా ఇది? ఇక మొత్తం ఇదల్లా దుమ్ము దుమ్ము, మొత్తం దుమ్మే. ఇక మొత్తం దుమ్ము దుమ్ము. ఇక ఊడ్చిన కొద్దీ దుమ్ము దుమ్ము చేస్తున్నారు. ఎట్లా చేయాలి మిమ్మల్ని? ఇంట్లో మా ఆమెనేమో తిట్టని తిట్టు తిట్టకుండా తిడుతుంది. నీ వద్దు, నీ కుక్కలొద్దు, బయటకు ఉండు అంటుంది. చెప్, నేను బయటకు పోతే మరి మీ పరిస్థితి ఏం కావాలి ఇంతకు? ఏ లిలీ నన్ను వద్దంటున్నారు ఇంట్లో. నేను బయటకు పోతే మళ్ళీ మిమ్మల్ని ఇంట్లో ఎవరు పెట్టుకుంటారు? ఫస్ట్ అది చెప్పండి రా, జ్ఞానం పెట్టుకోండి ఇంతకు. మీ అమ్మని అడగచ్చారు ఏంది అని. ఏయ్ రా బయటికి రా దా. అమ్మ చూడు, తల్లి కాని తల్లి ఎడవనుకున్నది. ఈ తల్లి కాని తల్లికి ఎప్పుడు ఎత్తు ప్రదేశాలు కావాలి, ఎత్తుకుండాలి. ఎత్తుకుంటే పోయి ఎత్తు మీద వంటది, బండల మీద కూర్చుంటుంది, రాళ్ళ మీద కూర్చుంటుంది. ఆ చిటికాడి తల్లి ఇది. దీనికి జ్ఞానం లేదేం లేదు. కొడుకుకు బుద్ధి నేర్పాలని కూడా ఇంత జ్ఞానమే లేదు అసలు. ఎప్పుడు ఇంట్లోనే నేను వస్తే చాలు మంచం మీద కూడా వండుతుంది అది. అటువంటి పరిస్థితి ఏర్పడది. ఏం చేయాలి? ఒక దగ్గర వండుకుందాం అనేది లేనే లేదు. దానికి పండుకోవడానికి దుప్పట్లు కావాలి, మెత్తలు కావాలి, కింద జాడి కావాలి, అబ్బబ్బో మళ్ళీ ఫ్యాన్ కావాలి. అంత సుఖమైంది అసలు వానికి, చిట్టిగాడికి. తల్లి ఉండమంటే వేస్ట్గా ఉండవు అసలు, నిజంగా చెప్తా కానీ అసలు. ఏమమ్మా తల్లి, పిల్లగానికి బుద్ధి నేర్ప ఏం నేర్పవు? గోడలు ఎక్కుతాడు. ఆ ఇంట్లో అన్నం ఉందే, ఈ ఇంట్లో అన్నం ఉందే, సద్దిపువ్వు ఉందే, ఆ మిగిలిన రొట్టెలు ఉన్నాయా, బ్రెడ్ ఉన్నాయా, పాసిపోయిన అన్నం ఉందే, సద్ది కూర ఉందా అని తొంగి తొంగి చూస్తాడు. తను తింటాడు, కొయ్యో కొయ్యో అని ఇంట్లో కొరుకొస్తాడు. అటువంటి బుద్ధి నేర్పినావు తల్లి ఉండదు. ఏం తల్లి నువ్వు? ఒక క్రమశిక్షణ నేర్పాలి ఫస్ట్. నీకు కూడా క్రమశిక్షణ లేనట్టుంది. ఇక ఒక చెవి పైకి ఒక చెవి కిందికి, ఎప్పుడు నాలుక బయటికి పెట్టుకుంటావు. ఏం తల్లివి? అదిగో గోతులు గోతులు తీసినాయి మొత్తం. ఏం క్రమశిక్షణ వేసింది? ఇసుకను మొత్తం తవ్వి వేసినాయి. ఇది పరిస్థితి. ఇగో బయట ఒక జాడి, ఈడొక జాడి, ఇంట్లో రెండు జాడులు పండుకోవడానికి. బయట వేసినాం, బయట వండుకుంటే ఏమవుతుంది? లోపల వండుకుంటే మొత్తం ఆ పిడుతులు వస్తాయి, ఈగలు వస్తాయి. వీటితో పాటు మాకు కూడా ఇబ్బంది ఇబ్బంది కలిగిస్తున్నాయి. క్రమశిక్షణ లేదు, ఏం లేదు. ఎవరైనా చూసే వాళ్ళకు కూడా ఇంట్లోకి రావాలంటే కుక్కలు ఉన్నాయి, మేమేదో ఎట్లా వస్తాం అంటున్నారు. అన్ని కాంప్లైంట్లే మీ గురించి. ఉదయం పూట బయట వండుకొని రాత్రికి ఇది కూడా చెప్పాలా నేను? ఇది చూడు హాయిగా నిద్రపోయింది అసలు. చీకు చింత లేదు అసలు. చీమ కుట్టినా కూడా లేవదు చేయదు. ఏం లాభం? మంచిగా పైన గాలి ఉంది, కింద బండలు ఉన్నాయి, చల్లగా హాయిగా నిద్రపోతుంది చూడు ఇది. ఆ లిల్లీ కూడా రాత్రి నేను వచ్చే వరకు పదకొండు అయింది. ఉదయం పూట వచ్చింది, మరి రాత్రిపూట ఏడు ఉందా ఏమో అమ్మ.
ఒక్కసారి ఇంటి యజమాని లేకుంటే మీకు క్రమశిక్షణ అంతా తప్పిపోతుంది. ఏం లాభం ఇంతకు? ఫస్ట్ తల్లిదండ్రులు మీకు బుద్ధి నేర్పాలరా. ఇంతకు మాటలు రాని మాకే బుద్ధి ఉండాలనా, మాటలు వచ్చిన మీకు బుద్ధి లేదా అని ఇట్లా అంటారా? మా మాటలు వస్తే మాటలు వచ్చింటే ఎప్పుడు అనేవాళ్ళ లాగానే ఉన్నారు మీరు నిజంగా చెప్పాలంటే. లిలే ఏయ్, మీరు ఆడవాళ్ళకైతేనే మాట వినేటట్లున్నారు, తనే తన్నే వాళ్ళకైతేనే మాట వినేటట్లున్నారు. నేను మంచిగా చెప్తున్నా కదా, వింటలేరు. బయట నుంచి ఆమె వచ్చి కర్ర తీసుకున్నది అనుకోండి, ఈ పొలాలు కొట్టింది అనుకోండి, బయటకు కొరుకుతారు. అదే పరిస్థితి, లోకం తీరే ఇంత. ఫ్రెండ్స్, ఈ వీడియో చూశారు కదా, మీకు నచ్చితే నా ఛానల్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you so much. We will meet again next video.